నీ బ్రతుకుల మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకుల మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. అందరి దేవుడు మన యేసు త్వరగా రమ్మని అంటుంటే, అందరి దేవుడు మన యేసు నిన్ను త్వరగా రమ్మని అంటుంటే, చిందర వందర తిరిగి మోసంలో పడతావెందుకు? నువ్వు చిందర వందర తిరిగి మోసంలో పడతావెందుకు? నీ బ్రతుకుల మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకుల మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నువ్వు యేసుని నమ్మాలి. నువ్వు యేసుని వెదకాలి. నువ్వు యేసుని నమ్మాలి. నువ్వు యేసుని వెదకాలి. నెక్స్ట్ రాబోయే సాంగ్ ఈ రీతిగా ఉంటుంది. ఇది పల్లవి. నెక్స్ట్ చరణాలు సమకూర్చినాక రికార్డింగ్ చేసి మీకోసం తయారు చేస్తా. దేవుని కృపను బట్టి వచ్చేటివే ఇవన్నీ. వేరే నా ఓన్గా నేను తయారు చేసింది ఏది లేదండి. దయచేసి మీరు వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీలైతేనే. నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎవరైనా నచ్చితేనే. ఎందుకంటే మిగిలిన పని నా పని అంతా దేవుడు చూస్తాడు. ఇది దేవుని కోసం రాసేటి, దేవునికి అంకితం చేసిన పాటలు కనుక ఒక్క రూపాయి వచ్చినా కూడా నేను వాడుకోను. దేవుని పరిచర్యలో దీన్ని వాడడానికి ప్రయత్నం చేస్తాను. ఏ రకంగా అనేది ముందు ముందు చెప్తాం. పరిచర్యలో అని అంటే అది ఏదొచ్చినా దేవుని కోసం, కృప కోసం వాడాలని ఆశపడి దేవుడు నన్ను దీవించిన కొద్దీ ఇది ఒక సైడ్గా ప్రయత్నం అంతే.